నిన్న జరిగినటువంటి ఏఐసిసి ప్రెసిడెంట్ ఒక సభలో ఆ, భారతీయ జనతా పార్టీ భారత రాజ్యాంగాన్ని నాశనం చేసే క్రమంలో ఉంది అని చెప్పేసి అంటున్నారు. దానికి ఏమంటారు?
భారత జనతా పార్టీ ఎమర్జెన్సీ విధించింది ఎవరు? యాభై సంవత్సరాలు అవుతుంది, ఒక చీకటి అధ్యాయము. ఇప్పుడు విచిత్రంగా ఏంటంటే రాజ్యాంగం బుక్కును చేతిలో పట్టుకొని తిరుగుతారు. అసలు రాజ్యాంగం అంటే వాళ్ళకి తెలుసా? రాజ్యాంగాన్ని మొత్తం మార్చేసి వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఒక ఎమర్జెన్సీ అనే చీకటి కాలాన్ని ప్రజలకు రుచి చూపించింది కాంగ్రెస్ పార్టీ. అసలు రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. నిన్న ఖార్గే గారు ఏం మాట్లాడారు? సామాజిక న్యాయం. ఏం సామాజిక న్యాయం చేస్తారు? ఎంతమంది బీసీలకు మంత్రివర్గంలో చోటుంది? ఏ అన్ని వర్గాల ప్రజలకు చేసేది మాత్రం బీజేపీ పార్టీ.
అయితే ఆ, సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ, కేంద్రాన్ని ఎన్నిసార్లు వెళ్ళినా కూడా కేంద్రం గుండు సున్నా చూపిస్తుంది, బడ్జెట్ ఇవ్వట్లేదు, ఆ, రాష్ట్ర ప్రభుత్వమే అన్ని అమలు చేస్తుంది అని చెప్పేసి అంటారు. ఏం ఎలా చూడొచ్చు?
కేంద్రం అనేది అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తుంది. ఎసెన్షియల్ ఉంటాయి కదా, అంటే రోడ్స్ కానీ రైల్వేస్ కానీ, రైల్వేస్ చూస్తలేడా? ఎన్ని ఓపెన్ చేస్తున్నారు వచ్చి వర్చువల్గా ఎన్ని ఆధునికీకరణ చేస్తున్నారు రైల్వేలు, అవి కనిపించట్లేదా? రేవంత్ రెడ్డి గారికి అంటే ఏ విధంగా చేయాలి, రోడ్లు కనిపించట్లేదా? అన్ని రకాలుగా రాష్ట్రానికి న్యాయమే చేస్తుంది, కేంద్రం వాటా ఇస్తుంది.